B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
MLA మీద యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. అండ్ మా కుటుంబానికి రక్షణ కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీ పేరేంటి సార్?
నా పేరు Gottimukkala Sudhakar అండి.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను మామూలుగా civil engineering cum software business ఏదో చేద్దామని ఇంకోటి స్టార్ట్ చేయబోతున్నాను. దాని గురించి ఇక్కడ ఉంటున్నాను.
ఇవాళ ఓటు వేయటానికి మీరు వచ్చినప్పుడు జరిగిన సంఘటనలో ఎమ్మెల్యే గారు మీ మీద చేయి చేసుకోవడానికి కారణం?
నేను మామూలుగా ఏడు గంటల ఐదు నిమిషాలకి క్యూలో నిలబడ్డానండి. ఆ కాంపౌండ్ వాళ్ళు లోపలికి వచ్చేటప్పటికి అరౌండ్ ఎయిట్ టెన్ అయింది. అక్కడి నుంచి మే డోరు ఎంట్రీ ఎంట్రీ డోర్ దగ్గరికి ఈ మధ్యలో వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పట్టినట్టుంది. ఎందుకంటే మా దగ్గర టైంలు ఫోన్లు కూడా ఏం లేవు. అప్పుడు వాళ్ళు ఒక నలుగురు అట్లా ఎగ్జిట్ గేట్ల గుండా వెళ్ళారు. వాళ్ళ ఫోటోగ్రాఫర్లు ఇంకా వాళ్ళ ఫాలోయర్స్ అందరూ ఎగ్జిట్ గేట్ల గుండా లోపలికి వెళ్ళారు. సో పోలింగ్ సరళ చూడటం వేరు, పోలింగ్ ఎగ్జిట్ గేట్లో గుండా వచ్చి వేయటం వేరు. సో సార్ ఎవరైనా పోలింగ్ వేయాలంటే క్యూలో నిలబడి వేయాలి సార్ అని చెప్పాను. అంటే ఆయనతో చెప్పలేదు, వాళ్ళ అనుయాయులతో చెప్పాను. ఎందుకంటే వాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే. సో వాళ్ళతో చెప్తే వాళ్ళు ఏదో అటు ఇటు అంటున్నారు. కానీ ఎవరైనా సరే సార్ నాకెంత ఇది బాధ్యత ఉందో వాళ్ళు కూడా అదే బాధ్యతగా క్యూలో నిలబడి వేయాలి. ఎందుకంటే అప్పటికే రెండున్నర గంటలు దాటిపోయింది, మూడు గంటలు ఆల్మోస్ట్. సో అని అన్న మాటకి వాళ్ళ కోపం వచ్చి ఆయన ఓటేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ అబ్బాయి వాళ్ళందరూనేమో అక్కడ ఏ అంటే ఇంకా వాళ్ళు దురుసుగా మాట్లాడటం, ప్లస్ ఈ చివ అతనేమో వాళ్ళని అడిగి తెలుసుకుని మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఏ ఎవర్రా నువ్వు ఇట్లా మాట్లాడటం, ఆయన కొట్టడం జరిగింది. నేను నేనైతే నాకేం ప్లాన్ లేదండి ఎవరిని కొడదామని, స్పర్ ఆఫ్ the moment కొట్టానంట. అది నాకు అక్కడ కూడా తెలియదు. నాకు పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చిన తర్వాతే ఒక వీడియో క్లిప్పింగ్ చూసినప్పుడు ఓహో మీరు కూడా కొట్టారు సార్ అంటే ఓకే కొట్టి ఉండొచ్చు అని అన్నాను. తర్వాత నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ పోలీసులు వచ్చి నన్ను జీప్లో ఇక్కడ దాకా తీసుకొచ్చారండి, ప్రొటెక్ట్ చేశారు పోలీసులు.
కానీ మీరు ఎమ్మెల్యే గారిని ఆగండి, ఎమ్మెల్యే గారిని మీరు అటు ఇటు వెళ్తా దుర్భాషలాడుతూ పొద్దున్న నుంచి మద్యం తాగి మీరు గొడవ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీని కూడా మీరు
నేనా నేను ఓకే ఓకే దానికి నేను సమాధానం చెప్తాను అండి. ఇప్పుడు మద్యం తాగితే రాత్రి అసలు నేను ఆల్మోస్ట్ ఒక ఐదు నెలల క్రితం ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు తాగుతాను, కానీ నేను I'm not a regular one. Okay, ఈరోజు వాళ్ళు ఆ మాట అన్నారంటే ఇప్పుడు నా బ్లడ్ తీసుకోండి, మీరు టెస్ట్ చేసుకోండి, నిన్న తాగినా మొన్న తాగినా ఏదన్నా బయటికి రావాలి కదా, I'm ready to give my blood for testing.
వాళ్ళ ఫ్యామిలీని కూడా మీరు ఆ బోతు మాటలు తిడతారు.
ఒక్క మాట మాట్లాడలేదండి. అక్కడ వీడియో ఫుటేజ్ మీరు చూ చూడండి, తీసుకోండి, మీరే చెక్ చేసుకుని తర్వాత నా మీద ఎటువంటి అబండాలు మీరు వేయదలుచుకున్నా ఆయన వేయదలుచుకున్నా వేసుకొని నాకేం ప్రాబ్లం. నేను వారిని కానీ ఎవరిని కానీ ఒక్క నిమిషం అండి, ఎవరిని కానీ ఒక్క మాట అనలేదు. వచ్చి క్యూలో నిల క్యూలో నిలబడి ఓటేయమని అడిగాను. అది నేను చేసింది ఏంటంటే ఆ మాట అన్నందుకు నువ్వేడవి, నేను చంపేస్తాం, అసలు నువ్వు ఎట్ట బతుకుతావు, ఎటువంటి మాటలన్నీ అన్నారు. తర్వాత ఆయన వచ్చి నన్ను కొట్టడం, నేనైతే కొట్టానని తెలియదు నాకు, ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో కొట్టానంట. అది ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. తర్వాత నన్ను కింద పడేసి ఒక ఏడు ఎనిమిది మంది ఆల్మోస్ట్ పది మంది దాకా ఉన్నారు.
వాళ్ళు ఎవరు గలరా?
గుర్తుపడతాను, తెలీదండి.
పేర్లు ఏమన్నా తెలుసా?
మళ్ళీ మిమ్మల్ని కూడా
ఇంకోటి ఆగండి ఆగండి, పేర్లు తెలీదు, మనుషులు చూస్తే గుర్తుపట్టచ్చు. ఇంకోటి లోపలికి వెళ్ళి నేను పోలింగ్ తర్వాత పోలీసులు అన్నారు పదండి మీరు బయటకంటే, సార్ నేను ఇప్పుడు దాకా నుంచుని ఓటేయాలి సార్, నేను ఓటేసి వస్తానంటే సరే ఆయన ఎగ్జిట్ గేట్ గుండా పోలీసు ఎస్ఐ గారు లో లోపలికి తీసుకెళ్లారు. నా చేత ఓటేయించి నేను బయటకు వస్తున్నప్పుడు ఆ పోలింగ్ బూత్ ఏజెంట్లు ఉంటారు కదా, నన్ను దుర్భాషలాడాడు, అసలు నువ్వాడవరా అది ఇది అని అట్లా మాట్లాడటం జరిగింది. బాబు నేనేం అన్నదేం లేదు, క్యూలో నిలబడి ఓటు ఎవరైనా సరే క్యూలో వచ్చి ఓటేయమని నేను చెప్పడం జరిగింది అని అన్నాను. అంటే ఇంకా ఆయన ఏదో మాట్లాడారు. అంతలో పోలీసులు నన్ను బయటికి తీసుకొచ్చి పక్కన కూర్చోమన్నారు. ఒక ఐదు నిమిషాలు కూర్చున్న తర్వాత they have enough force to safeguard me. తర్వాత వాళ్ళు యాక్చువల్గా పోలింగ్ బూత్ ఆ ఎగ్జిట్ గేట్లో కూడా పది మంది వచ్చి కొట్టడానికి కూడా ట్రై చేశారు. కానీ నేను లోపల నుంచి ఆ టవర్ బోల్ట్ వేయటం, ఇంకో అమ్మాయి తా అదే లాక్ వేయటం కూడా జరిగింది లోపల.
మీకేం కావాలని కోరుతున్నారు?
యా యా ఒక్క నిమిషం, నేను వీళ్ళు కూడా చెప్తున్నా కదా, నేను ఆగండి, నేను లిక్కర్ తాగినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. నేను ఇప్పుడే బ్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, తీసుకోండి, పబ్లిక్గా నేను ఇస్తాను, అది టెస్ట్ చేసి మీరు నాకు రిపోర్ట్ ఇవ్వండి.
మీకు న్యాయం న్యాయం ఏం కావాలి?
నాకు నేను సామాన్య పౌరుడిని, నేను రక్షణ కోరుకుంటాను. రక్ష నన్ను రక్షించవలసిన వాళ్ళే, నాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన ఒక ఎమ్మెల్యే ఈ రకంగా దౌర్జన్యాలు చేసి మమ్మల్ని చంపుతాం చేస్తామంటే అది పద్ధతి కాదు. దానికి ఆయన్ని ఎటువంటి అంటే మీరు చేయగలుగుతారో మీరు చేయండి.
పది మంది కలిసి కొట్టిన వాళ్ళలో ఎమ్మెల్యే కూడా మళ్ళీ కొట్టాడు మిమ్మల్ని.
అది అందరూ కాలుతో అంతటా ఇగో చూడండి, మీకు you can see the foot marks, ఇగో చూడండి. ఓకే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.